నువ్వు నడుచు దారుల్లో పూలు పరిచి నిలుచున్నా, అడుగు పడితే గుండెల్లో కొత్త సడిమి వింటున్నా, నీలి కళ్ళ ముంగిట్లో నన్ను నేను కనుగొన్నా, నిండు గుండె గుమ్మంలో తోరణంగా నేనున్నా, నీ వైపే సాగే అడుగే నీతో నడవాలని అడిగే, నీ మాటే పలికే స్వరమే నీతోనే కలిసే వరమే, వేణువంటి నా హృదయంలో ఊపిరి పాటై పాడగా ఆనందమానందమాయే మది ఆశల నందనమాయే, మాటలు చాలని హాయే ఒక పాటగా మారిన మాయే, కాలమే పూలదారి సాగని గానమేగా. నాకు ఇష్టమైన పాటల్లో ఇదొక పాట అండి. చిత్ర గారి వాయిస్ ఇందులో ఎంత బాగుంటుందో, చాలా high pitch song and music అయితే ఇంకా బాగుంటుంది. ఒక సందడి సందడిగా ఉంటుందండి ఈ పాట. మూవీ అయితే ఐడియా లేదు. అందరికీ నమస్తే అండి, నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నాకు హెల్త్ బాగాలేదని చెప్పగానే మీరందరి తాలూకా రియాక్షను, మీ బ్లెస్సింగ్స్, మీ విష్ ఒకటి కాదండి, ఇవంతా కూడా నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. అండ్ ఈ సంతోషంలోనే మా పాప కూడా తిరిగి వచ్చేసిందండి. తనకైతే ఇంతవరకు తెలీదు అసలు వీడియోస్ పెట్టకపోవటానికి కం కాస్త ఈ చెయ్యి కారణము అండ్ మీ మెసేజ్లకి రిప్లై ఇవ్వలేకపోవడానికి కూడా పెయిన్ ఉన్నదండి. అంటే నీడిల్ మరి సరిగా పెట్టలేదో ఏమో, ఆ పెయిన్ ఉండడం వల్ల అసలు సరిగా రిప్లై ఇవ్వలేకపోయాను. ఇప్పుడైతే కొంచెం బాగానే ఉందండి, చాలా హ్యాపీ. అండ్ పాప వచ్చేసింది కాబట్టి బెంగంతా కూడా తీరిపోయింది. కాకపోతే తను మళ్ళీ నెక్స్ట్ మంత్ వెళ్ళిపోయి ఒక ప్రిలిమ్స్ అంటే యూపీఎస్సీ క్లియర్ అయ్యే వరకు ఇంచుమించు ఉంటానంటున్నదండి, చూడాలి మరి. సో మళ్ళీ చెప్తున్నాను, నాకు మీరు, మీకు నేను అన్నట్లుగానే ఇంకా మన వీడియోస్ అయితే సాగుతాయి. మనం ఒక స్కెచ్ వేసుకుంటే దేవుడు ఒక స్కెచ్ వేస్తాడండి. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా భగవంతుడిని వెనక పెట్టకూడదు. తెల్లవారు లేవగానే మన పనులన్నీ కానిచ్చేసి దేవుడి దగ్గర చక్కగా దండం పెట్టుకొని, ఆ తర్వాత ఇంట్లో పనులు, వంట పనులు, కొంచెం బయట పనులు. నేనైతే ఉగాది వస్తుంది కాబట్టి కొంచెం హెల్త్ సెట్ అయింది కాబట్టి, అంటే హెల్త్ బాగాలేనప్పుడు ఇంట్లో పనులన్నీ కూడా చేయించేసానండి. వర్కర్స్ వచ్చారు, పెయింట్లు వేసేసారు అండ్ మొక్కల క్లీనింగ్ కానీ గార్డెన్ క్లీనింగ్ కానీ కూడా నేను చేయించేసానండి. శుభ్రంగా గమాక్స్ను, వేప పిండి ఇవన్నీ వేసేసి, గొప్పు తవ్వించేసి, ఆకులన్నీ తీయించేసి, మేడంతా క్లీన్ చేయించేసి అండి. ఎంత చేసినా మాకు చుట్టూ చెట్లు ఉంటాయి కాబట్టి ఆకులు పడుతూనే ఉంటాయి. సో అది నిత్య ప్రక్రియ అనమాట. ఇంకా దానికి ఎవరు ఆపేది లేదు, అది తుడుస్తూనే ఉండాలి. కాకపోతే ఇంట్లో క్లీనింగ్ సెక్షన్ అయితే మ్యాక్సిమం అయిపోయింది. అండ్ బయట హాల్లో ఏసీ కాకుండా లోపల హాల్లో బెడ్రూమ్లో ఏసీ కూడా రిపేర్ అయిపోయింది. రిపేర్ కాదు, సర్వీసింగ్ అయిపోయింది, రిపేర్ అయిపోయింది. సో ఆల్ సెట్ అండి. పండుగ ఉంది అనగానే మనం కొంచెం అంటే ఒక వన్ వీక్ ముందు నుంచి మనం ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఈజీగా ఆ టైం వచ్చేసరికి తండాగా ఉంటాం. లేకపోతే ఈలోపు పిల్లలు వస్తారు, లేకపోతే అడిషనల్గా వర్క్ అవుతుంది, క్లీనింగ్ సెక్షన్ ఉంటుంది, దేన్ని ఆపలేమండి. ఎవరికైనా పండుగలు వస్తే సెలవులు వస్తాయి, మనకేమో పండుగలు వస్తే ఎక్స్ట్రా పని వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా అన్నీ కూడా ప్లాన్ చేసుకొని చేయాల్సిన పనులన్నింటినీ కూడా ఒక లిస్ట్ పెట్టుకొని ఏది ఇంపార్టెంటు ఏది సెకండరీ అన్నది కూడా మీరు చూసుకొని జాగ్రత్తగా ఒక లిస్ట్ అవుట్ చేసుకొని వన్ టూ త్రీ ఫోర్ ఇట్లా పాయింట్ వైజ్ రాసుకున్నారనుకోండి, మీకు పనులన్నీ కూడా one by one one by one వెళ్ళిపోతాయండి. ఒక్కసారి ఈ ట్రిక్ అయితే ఫాలో అయ్యి చూడండి. నేనైతే ఇక్కడ తమలపాకు మొక్కని ఇది పదోసారి నాటడం అనుకుంటున్నానండి. మేడ మీద రెండు సార్లు నాటాను, కింద ఒక నాలుగు సార్లు నాటాను, అంతకుముందు ఒకసారి నాటాను. కొన్నవి ఒక ఐదు మొక్కలు, తెచ్చినవి ఒక ఐదు మొక్కలు, ఏం చేసినా కూడా ఎప్పుడూ ఉండవండి. ఈసారి మా మొక్కలు అతను మొక్కలు కొన్నప్పుడల్లా అతను ఏదో ఒకటి ఇస్తూనే ఉంటాడు. ఇలా తమలపాకు ఇచ్చాడు, ప్రతిదీ కూడా వేరుతో ఇచ్చాడు. ఇచ్చాడు అంటున్నానండి. మేము అతన్ని అన్నలా ఫీల్ అవుతామండి. మొక్కలంటే మనకి ఇష్టం కదా, మనకి ఇష్టమైన వాళ్ళందరినీ కూడా అన్నగా ఫీల్ అయ్యి అలా వచ్చేస్తుంది అనమాట. అంతే తప్పించి ఆయన చాలా మంచి ఆయనండి. సో ఇచ్చారనమాట. ఆ మొక్కలన్నింటినీ కూడా ఎక్కడికి ఎలా కట్ చేయాలి, ఎలా వెయ్యాలి, ఇసుక ఎంత కలపాలి, కంపోస్ట్ అయితే అస్సలు దీనికి వెయ్యొద్దని చెప్పారండి. దీనికి ఏమాత్రం కేర్ తీసుకున్నా కూడా తమలపాకు మొక్క వడిలిపోతుందంట. సో వాటర్ డ్రై అవుతున్నప్పుడు మాత్రమే కాసింత చిలకరించమన్నారు. సో ఈసారి ఈ మెథడ్లో ఫాలో అవ్వమన్నారు. ఒకవేళ ఇది సక్సెస్ అయిందనుకోండి, తమలపాకు మొక్క ఎలా వేయకూడదు, ఎలా వేయాలన్నది చెప్పడంలో నేనే the best అవుతాను. తమలపాకు మొక్క ప్రతి ఇంట్లో ఉండాల్సిన మొక్క అండి. అంటే మనం కిల్లీల్లో అప్పుడప్పుడు తింటాం కానీ కిల్లీల పరంగా తింటే మనకి కొంచెం నాలుక కొట్టేసినట్లుగా, లోపల పళ్ళు కొంచెం పాడవుతున్నట్టుగా, అంటే ఉట్టి అలా తినలేం కాబట్టి. కానీ తమలపాకులో బెల్లం పెట్టుకొని తిన్నా బాగుంటుంది. కాకపోతే ఈ ఆకుకుండే గుణం వల్ల మన నోరు కొంచెం టేస్ట్ కొద్దిగా కోల్పోయినట్లు అనిపిస్తుంది. దీన్ని ఎక్కువగా కషాయాల్లో వాడారనుకోండి, ఒక నాలుగైదు ఆకులు ప్రతిరోజు ఒక మనిషికి నాలుగైదు ఆకులు చొప్పున, ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి ఒక ఇరవై ఇరవై ఐదు ఆకులు మన ఇంట్లోదే కాబట్టి కొంచెం పెరిగాక కషాయం తాగితే చాలా చాలా మంచిదండి. అంత మంచిదనమాట. మనం దేవుడి దగ్గర పెట్టే ప్రతి వస్తువు, కొబ్బరికాయ, అరటిపండు, తమలపాకు, పంచామృతం, ఇంకేముంటాయండి దేవుడి దగ్గర పెట్టేవి అంటే నైవేద్యాల్లో ఇవి, అండ్ ఆకుల్లో అయితే బెల్లోపత్రం, వీటన్నింటికీ కూడా అన్నింటికి కూడా చాలా చాలా మంచి గుణాలు ఉన్నాయండి. సో ప్రతి ఒక్కరూ కూడా కొంచెం దేవుడి దగ్గర పెట్టేది ఇమీడియట్గా ప్రసాదంగా తీసుకుంటే, తీసుకునే అలవాటు ఉంటే ప్రతిరోజు ఏదో డ్రై ఫ్రూట్స్ ఏదో ఒకటి ఇట్లా దేవుడి దగ్గర పెట్టి మనం తీసుకున్నాం అనుకోండి, మన హెల్త్ బాగుంటుంది. ఎందుకంటే ఫ్యామిలీ అందరికీ కూడా అన్ని సౌకర్యాలు అమరుస్తాం, కానీ మన దగ్గరికి వచ్చేసరికి కొంచెం నెగ్లెక్ట్ చేస్తాము. అట్లీస్ట్ దైవ ప్రసాదంగా తీసుకునే అలవాటు ఉందనుకోండి, ఇలాంటి మంచివి పెట్టుకోండి, అది మీరు తినండి. కొంతవరకు తెలియకుండానే మనం అనుకోకుండానే మన హెల్త్ని మనం చూసుకోవచ్చు. అండ్ ఇక్కడైతే మన పాపయ్య వచ్చిందండి, పెద్ద గిన్నెకి వచ్చింది ఏకంగా ఆ ముక్కలు. ఎంత పెద్ద గిన్నె తెలుసా తెల్ తెలుసండి ఇది. అది చెక్కి కట్ చేయడానికి నాకు ఎంత టైం పట్టిందో. అండ్ ఈ విత్తనాలు కూడా నేను వేశాను, అంటే ముందు డ్రై చేశాక అప్పుడు వేయాలన్నమాట. సో మడిలో అయితే వేసి ఉంచాను, కానీ చాలా స్వీట్ అండి. నేను పడిన కష్టానికైతే నాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ తీసుకున్న బ్రాస్ ఐటమ్స్ అన్నింటినీ కూడా ఇట్లా ఈ ఈ హాల్లో ఈ కార్నర్లో అయితే మేము సర్దామండి. కానీ ఇక్కడ కూడా కాదు, దీనికి సంబంధించి నేనైతే ఒక షెల్ఫ్ని తయారు చేయమని చెప్పానన్నమాట. తొందరలో అది వస్తుంది, కొంచెం టైం పడుతుందిలేండి. ఇవన్నీ ఏమేమి తీసుకున్నాను, ఎంతకు తీసుకున్నాను, ఆఫర్ ఏం నడిచింది ఒక వీడియో చేస్తానండి. చాలా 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 బాగున్నాయండి ఐటమ్స్ అన్నీ కూడాను. అంటే నేను ప్రతిసారి కొనండి, ముందంతా కూడా సేవ్ చేసుకుంటాను, పండగ కోసమే సేవ్ చేసుకుంటాను. చీరలు అలాంటివి కొంచెం తక్కువ, అంటే ఇంతకుముందు వాడాను, కాకపోతే ఇప్పుడైతే పర్మనెంట్గా ఏ ఉంటాయి, మనం లేకపోయినా కూడా మన ఇంట్లో ఉండేవి ఏ ఉంటాయి, అలాంటి వాటి మీద అంటే బ్రాస్ ఐటమ్స్ నాకు చాలా చాలా ఇష్టం అండి. వాటి మీద దృష్టి పెడుతున్నాను. అది కూడా దేవుడికి సంబంధించినవి, అందంగా ఉండేవి, ఇలాంటి వాటి మీద నేను ఫోకస్ చేశాను. అండ్ బయట కొన్ని తీసుకున్నా కూడా మోడల్స్ అన్నీ కూడా మనకి మాకైతే విజయనగరంలో అంత అవైలబుల్గా లేవండి. ఉన్నా కూడా ఈ ఎండల్లో వెళ్ళి అక్కడ వెతికి తెచ్చుకొని బార్గెనింగ్ ఏమీ ఉండదు. అలా కాకుండా కొంచెం అమెజాన్లో చూసామనుకోండి, అందులో కూడా రకరకాల బ్రాండ్స్ ఉంటాయి. సో మనకి ఏది నచ్చుద్దో, ఎంత వెయిట్ ఉందో, యాంటిక్ పీస్, ఇవన్నీ కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని నచ్చితే తీసుకుంటాము. తీసుకున్న తర్వాత నచ్చలేదు అనుకోండి, రిటర్న్ చేసేస్తే మన అమౌంట్ మన బ్యాంక్లో పడిపోతుంది. సో అమౌంట్ సేఫ్, మనకి హ్యాపీ. బయట అయితే మనకి డబ్బులు ఇవ్వరు కదండి. అందుకనే నేను కొంచెం అమెజాన్లోనే ఎక్కువ ప్రిపేర్ ప్రిఫర్ చేస్తాను. సో దానికి సంబంధించి ఒక వీడియో చేస్తానండి. కాకపోతే నాకు కొంచెం హెల్ప్ ఉండాలి ఈ వీడియో చేయాలంటే, అందుకనే ఆగానమాట. రేపు కానీ ఎల్లుండి కానీ ఖచ్చితంగా ఆ వీడియో పెడతాను. అండ్ లింక్స్ అన్నీ కూడా షేర్ చేస్తానండి. ఇష్టమైన వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఏంటి తీసుకుంటే మన ఇల్లు ఒక చిన్న బొమ్మరిల్లులాగా ఉంటుందండి. ఎంత బాగున్నాయో అంటే తక్కువ తక్కువ అమౌంట్తో మనం ఒక వస్తువు తీసుకున్నాం అనుకోండి, దానికి మన కళ్ళ ఎదురుగా పెట్టుకున్నాం అనుకోండి, ఆ సంతోషమే వేరండి. అంతా బాగున్నది.
మీరు ఒకసారి కానీ ఆవిడ నిజంగా లైవ్లో తీసుకుంటే అంత బాగున్నదండి. అండ్ ఇవన్నీ కూడా పర్మనెంట్ వస్తువులు కాబట్టి అందులో కూడా మంచిగా సెలెక్ట్ చేసి నేను తీసుకున్న ఒకటికి రెండు సార్లు కొన్ని మార్చినవి ఉన్నాయి, రిటర్న్ పెట్టినవి ఉన్నాయి, అండ్ ఎక్స్చేంజ్ చేసినవి ఉన్నాయి. సో మీకు ఏది నచ్చితే, అంటే నేను the best తీసుకున్నాను కాబట్టి మీకు అదే చెప్పడానికి ట్రై చేస్తాను. ఈ పది రోజులైతే అసలు పొయ్యి వెలిగించలేదండి. ఇంకా పాప వచ్చింది కదా, పెసరట్లకు నానబెట్టాను, రవ్వ దోశకు నానబెట్టాను, పలుకులు చట్నీకి నా పలుకులు వేయించి ఉంచుకున్నాను. నేను మ్యాక్సిమం అయితే పెసరట్లుకి రాత్రి పెసలు నానబెట్టేస్తానండి, కొంచెం రైస్ వేసి.
ఏనాన్న ఫోన్ లిఫ్ట్ చేయలేదు?
అండ్ ఉదయం ఉల్లిపాయ, అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి గ్రైండ్ చేసేస్తాను. అండ్ అల్లం చట్నీ బాగుంటుంది కానీ పిల్లలు తినరు కాబట్టి పలుకులు ముందే వేయించుకుని ఉంచుకుంటాను. అండ్ జీలకర్ర, అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా పచ్చివే చట్నీలో వేసేస్తానండి. జస్ట్ దానికి ఆవాలు, ఎండుమిరపకాయలు పోపు పెట్టేస్తాను. నా వంటంతా కూడా చాలా సింపుల్ అండి, కానీ చాలా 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 టేస్టీగా ఉంటుంది. నాన్ స్టిక్ అంటే కూడా నాకు ఈ క్యాస్ట్ ఐరన్ తవ్వ అంటే చాలా ఇష్టం అండి. దీని మీద వేస్తే దోశ తాలూకా రంగు బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, చపాతీ అని ఏదైనా సరే. అంటే క్యాస్ట్ ఐరన్ వల్ల బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, ఇదంతా నాకు ఏమో తెలియదు కానీ ఆయిల్ మాత్రం తక్కువ అవుతుంది. వేసిన దోశకి కానీ, పెసరట్టుకి కానీ, చపాతీ కానీ స్పెషల్ టేస్ట్ అనిపిస్తుందండి.
తలారా స్నానం చేసేసుకో మమ్మీ, హాయిగా ఉంటది.
నాన్ స్టిక్ మీద నాకు అంతగా అనిపించదు. మేబీ నాకు ఇది అలవాటు అవ్వడం వల్ల ఏమో నా దగ్గర నాన్ స్టిక్ కూడా ఉన్నదండి. కాకపోతే దీని మీదకి దాని మీద వేసినట్టుకి చాలా చాలా తేడా ఉంటుందండి. ఇది కూడా వన్ టైం ఇన్వెస్ట్మెంటేనండి. తరతరాలు కాసేస్తుంది, ముప్పై నలభై సంవత్సరాలు ఈజీగా వచ్చేస్తుంది. అంటే ఎత్తిస్తే తప్పించి ఇది జాగ్రత్తగా మనం హ్యాండిల్ చేస్తే మాత్రం అస్సలు తిరిగే లేదనమాట ఈ ఐటెంకి. నిజం చెప్పాలంటే ఈ పది రోజులు స్టవ్ వెలిగించలేదండి. పిల్లలే వండారు. అంటే ఫ్రెండ్ వాళ్ళ పాప, హెల్పర్ వాళ్ళ పాప వీళ్ళే వండారు. నాకు అందరూ కూడా దగ్గరికి తెచ్చి ఇచ్చారండి. నేనైతే మంచం కూడా దిగలేదు. అంటే మంచం దిగాను, కొంచెం అటు ఇటు తిరిగానేమో తప్పించి గార్డెన్ వర్క్ నాకు నచ్చిన వర్క్ ఏదో చేశానేమో కానీ, అంటే జస్ట్ వాటరింగ్ అలాంటిది, రిమైనింగ్ వర్క్ అంతా కూడా వాళ్ళే చేస్తారండి. అండ్ ఈ పెసరట్టు వేసేటప్పుడు మా పాప వచ్చింది. తను లగేజ్ అది పెట్టుకొని కొంచెం ఫ్రెష్ అయ్యి కాళ్ళు కడుక్కోవాలి కదండి, వచ్చేది.
కాసేపు అవతలుండు.
నాకు ఎంత సంతోషంగా అనిపించిందోనండి, ఏడుపు వచ్చేసిందండి టెన్ డేస్కి.
మరేంటి మనం పోపు పెడితే అలా ఉండదు.
ఎలా ఉంటానో ఏమో తెలీదు. మా పాప అంది, మమ్మీ నీకు ఇప్పుడు నీ ఫ్యామిలీ ఉంది మమ్మీ, మీ సబ్స్క్రైబర్స్ ఉన్నారు మమ్మీ, అంటే వాళ్ళు మనం ఫ్యామిలీ అంటాము అలాగా అన్నది. మీ సిస్టర్స్ ఉంటారు మమ్మీ, ఎన్ నువ్వు ఇప్పుడేమి సింగిల్గా లేవు, నువ్వు మునుపట్లాగా ఓవర్ యాక్షన్ చేయకు, నీకు అందరూ ఉన్నారు చక్కగాను, నువ్వు హ్యాపీగా ఉండు. అండ్ నీ పిన్ వచ్చేసింది కాబట్టి, అంటే యాడ్సెన్స్ పిన్ను, నువ్వు ఇంకా వర్క్ చేసుకో, నీకంటూ ఒక లైఫ్ని లీడ్ చేసుకో, ఇంకా మమ్మల్ని అలాగ పెట్టుకొని నువ్వు ఉండాలి అనుకుంటే మా కెరియర్ కూడా ఉండాలి కదా మమ్మీ అని ఎంత నచ్చ చెప్పిందండి.
మంచిది, జీలకర్ర మంచిది.
ఎందుకంటే మళ్ళీ నెల రోజుల్లో తను ఆహ్, ఢిల్లీ వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటుంది.
ఓకే,
సో, నా వల్ల, నాకుండే సెన్సిటివ్ మనస్తత్వం వల్ల తనైతే వెనక్కి ఉండకూడదు కాబట్టి నేనైతే ఆ డెసిషన్ తీసుకుంటున్నానండి.
తీసుకో, నీకేం నచ్చితే అవి నీ రూమ్లో పెట్టుకో. ఉమ్.
ఈసారి అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటాను.
అజయ్ అంకుల్కి ఫోన్ చేసి కూడా అడిగాను.
ఏంటోనండి, మనం సెంటిమెంటల్‌గా కొంచెం వీక్ ఏమో అంటే బయటికి పులుల్లా కనిపిస్తాం కానీ, ఆ సిట్యుయేషన్ వచ్చేసరికి చాలా చాలా బాధ అనిపిస్తది.
బాగుందా? ఇంకా ముగియలేదు మటుకు. ఆ వెయిట్ చాలలేదు నాన్న, చెప్పాను కానీ.
అది పిల్లల విషయంలో అవ్వనివ్వండి, భర్త విషయంలో అవ్వనివ్వండి, అక్కా చెల్లెళ్ళ విషయంలో అవ్వనివ్వండి, పెళ్లి చేసి బయటికి పంపించిన అమ్మాయి విషయంలో అవ్వనివ్వండి, అంత పొసెసివ్‌గా ఉంటామండి.
అజయ్ అంకుల్కి ఫోన్ చేసి చెప్పాను. అజయ్ అంకుల్కి. చూ.
ఏం చేస్తాం చెప్పండి? అలా మన మనసు అలాగే ఉంటది. రాళ్ళల్లా ఉండడానికి ఎలా అవుతది? కాకపోతే కొంతమంది ఏడుస్తూ బయటపడతారు. కొంతమంది కన్నీళ్ళని లోపలే మింగేసుకొని ఉంటారు. నేనైతే అలాగే ఉండేదాన్నండి. ఎంత సిట్యుయేషన్ వచ్చినా కూడా నా కళ్ళల్లో నీళ్ళు వచ్చేవి కాదు. కానీ ఇప్పుడిప్పుడు కొంచెం వీక్ అయిపోయానేమోనండి, కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి. మా పాప ఢిల్లీ నుంచి నాకు ఒక హ్యాండ్ బ్యాగ్ తెచ్చింది, ఏవో ఇయర్ రింగ్స్ తెచ్చింది, స్వీట్స్ తెచ్చింది. అక్కడ ఫేమస్ అంటండి. కానీ అడుగడుగునా జాగ్రత్తగా కానీ లేకపోతే ఏదో ఒక అపాయం ఉంట అంటే ఒక ఫోన్ తీసేయడమో, హ్యాండ్ బ్యాగ్ కొట్టేయడమో, లేకపోతే అంటే జనసంద్రం అలా ఉండే ఇది కదండీ. అండ్ మనకి ఇక్కడ నుంచి ఢిల్లీ వెళ్ళడానికైతే వేలల్లో అయింది కానీ వాళ్ళు ఆగ్రా, హ్మ్, ఎక్కడెక్కడికి వెళ్ళారో అవన్నీ కూడా ఫతేపూర్ సిక్రీ ఏదో ఉంటది కదా! అది నెక్స్ట్ ఆహ్, ఏవేవో చెప్పిందండి. లోకల్‌వి ఇవన్నీ కూడా వెళ్ళిన దగ్గర వల్ల కూడా హ్మ్, ఆహ్, మ్యాగ్నెట్స్ తెచ్చి ఫ్రిడ్జ్‌కి అంటించిందనమాట. వాటి గురించి చెప్పింది. నేను ఇంకోసారి ఎవరికైనా సరే టూర్ ఇంట్రెస్ట్ ఉంటే ఢిల్లీది తప్పకుండా చెప్తానండి. లోకల్లో తిరగడానికైతే వాళ్ళకి టూ హండ్రెడ్ అయిందండి. ఆహ్, అది మెట్రో ట్రైన్ వల్ల. అన్నింటికి కూడా మెట్రో ట్రైన్ ఉంది. చక్కగా టూ హండ్రెడ్‌లో వాళ్ళు ఢిల్లీలోని మ్యాక్సిమం మంచి మంచి ప్లేస్‌లన్నీ కూడా తిరిగారు. కానీ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి మాత్రం బాగా ఎక్కువైంది మనకి. మిడిల్ ఏజ్‌కొచ్చిన తర్వాత అక్కా చెల్లెళ్ళ రిలేషన్ అంటే పెళ్ళైపోయిన తర్వాత ముందంతా కూడా బాగా ఉండి, తర్వాత కొంచెం డిస్టర్బెన్స్‌లొచ్చాయి. బాండింగ్‌లో కొద్దిగా ఇది వచ్చాయని ఒక సిస్టర్ చాలా సార్లు అడిగారండి. నేను చేయలేకపోయాను. తప్పకుండా ప్ర మీరు అడిగే ప్రతి క్వశ్చన్‌కి కూడా నేను వీడియోలో ఆన్సర్ తప్పకుండా ఇస్తానండి. తప్పకుండా ఇస్తాను. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరి సమస్య. అక్కా చెల్లెలైతే ఒకలాగుంటుంది, అక్కా తమ్ముడైతే ఒకలాగుంటుంది. ఏదైనా సరే బ్లడ్ రిలేషన్‌కి ఉండే వాల్యూయే వేరండి. అండ్ మా వారికైతే అక్కున్నారు. వాళ్ళిద్దరి రిలేషన్ చూస్తే నాకు మెంటలొచ్చేస్తదండి. <laughs> ఎందుకు అనుకుంటున్నారా? నేను చెప్పేది పూర్తిగా వినరు కానీ వాళ్ళ అక్క చెప్తే మాత్రం చీమ కుట్టిన దగ్గర నుంచి జాగ్రత్తగా వింటారండి మా వారు. ఆహ్, బట్ అది కూడా బాగా అనిపిస్తది. నేనేంటంటే మీకు ఇంకోటి తెలుసా? 'అర్జున్' సినిమా ఉంటది చూడండి. హ్మ్. ఎవరిది మహేష్ బాబుది. ఆ సినిమా మా వారు ఎన్ని సార్లొచ్చినా చూసేస్తూ ఉంటారనమాట. అంతలా ఇదైపోతారు. ఆ మహేష్ బాబు కంటే కూడా మా వారు చాలా ఎక్కువ వాళ్ళ అక్కని పట్టించుకుంటారండి. ఏండి చీమ కుట్టినా కూడా ఇద్దరు ఫోన్లో మాట్లాడేసుకుంటారు. అండ్ ఫోన్లోనే కొన్ని కొన్ని సార్లు అయితే స్కెచ్లు కూడా వేసేస్తూ ఉంటారు. సరదా సరదాగా చెప్తున్నానులేండి. ఉంటాయండి ఎవరి బాండ్స్ ఎవరి రిలేషన్స్ వాళ్ళకు ఉంటాయి. అర్థం చేసుకుంటే ఒకలా ఉంటుంది లైఫ్, అర్థం కాలేదనుకోండి కొంచెం ఇబ్బంది పడతాము. ఆ ఇబ్బంది నేను కూడా పడ్డానండి. అండ్ వాళ్ళు కూడా అంత మంచిగా ఏం చేయలేదు, నేను కూడా మంచిగా ఏమీ ఆలోచించలేదు. డిస్టర్బెన్స్లు అవుతూ ఉంటాయి. కాకపోతే ఒక టైం వచ్చేసరికి మర్చిపోవడము, మార్పు రావటము ఇవన్నీ కూడా సహజమండి. మనం వద్దన్నా కూడా కొన్ని మన లైఫ్లో ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి. మనలో మనకి తెలియని సంఘర్షణ మొదలవుతుంది. అంటే కొన్ని తగవుల నుండి కానీ, కొన్ని వేదనల నుండి కానీ మనల్ని మనం బయటికి లాక్కునే ప్రయత్నం కూడా అనుకోకుండా చేస్తాము. అండ్ మళ్ళీ అప్పుడు జీవితం మొదటికి వచ్చినట్లు ఉంటుంది. సో ముందున్న రిలేషనే మరింత బాగా కనిపిస్తుంది. ముందున్న ప్రేమ ఇంకొంచెం అంటే ముందు ఉండి తర్వాత మాసిపోయి పతనం అయిపోయి చివరికి వచ్చేసింది కూడా మళ్ళీ స్టార్ట్ అయినట్లుగా కనిపిస్తుందండి. Thank you for watching.